Welcome to I B T V. Guntur నగరంలోని చాకలికుంట కమ్యూనిస్టు బొమ్మల సెంటర్లో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీ పదిహేడవ డివిజన్ శాఖ కార్యదర్శి చిన్నపోతుల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో శంకర కంటి వైద్యశాల సహకారంతో అంధత్వ నివారణ సంస్థ గుంటూరు జిల్లా వారి సౌజన్యంతో ఈ శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆకిటి అరుణ్ కుమార్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటాలు నిర్వహించే భారత కమ్యూనిస్టు పార్టీ ఇలాంటి ఉచిత వైద్య సేవల ద్వారా అట్టడుగు వర్గాలకు మరింత చేరువ అవుతోందని అన్నారు. విద్య, వైద్యం ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదేనని భారత రాజ్యాంగంలోనూ ఇదే స్పష్టంగా పొందుపరిచారని అన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ పదిహేడవ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చాకలికుంట ప్రాంతంలో శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు అత్యధికంగా నివసించిన ప్రాంతం అయినందువల్ల ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క వైద్య శిబిరం పూర్తిగా ఉచితమైనందువల్ల ప్రజలు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో అనేక ప్రాంతాల్లో సిపిఐ ఆధ్వర్యంలో అనేక దఫాలుగా ఈ విధమైనటువంటి ఉచిత కంటి వైద్య శిబిరాల్ని నిర్వహించడం జరిగింది. సుమారుగా మూడు వేల తక్కువ కాకుండా ఉచిత కంటి శుక్లాల ఆపరేషన్లు చేయించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో అంద గుంటూరు అంధత్వ నివారణ సంస్థ వారి సౌజన్యంతో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ప్రజలందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.